ఓం నారాయణ ఆది నారాయణ. Bhagwan sri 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 venkayya swamy పీఠం, వైకుంఠధామం, గాలిపాలెం. గురు బంధువులందరికీ ఆహ్వానం. ఈ నెల పన్నెండవ తేదీ అనగా సోమవారం శ్రీ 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 సద్గురు శ్రీహరి చిన్న వెంకయ్య స్వామి వారి యాభై ఐదవ జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా Bhagwan sri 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 venkayya swamy వారి పీఠం వైకుంఠధామం నందు గాలిపాలెంలో జరుగు కార్యక్రమాల వివరములు. ఓం నారాయణ ఆది నారాయణ. ఉదయం శ్రీహరి స్వామివారిచే శ్రీ వెంకయ్య స్వామివారి సుప్రభాత సేవతో మొదలుకొని సుదర్శన హోమం, లక్షమల్లెపూల పుష్పయాగం, అనంతరం శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతం జరుగును. మధ్యాహ్నం ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టాలయ్యా అన్న శ్రీ స్వామివారి ఆజ్ఞతో శ్రీ వెంకయ్య స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన అన్న సంతర్పణ కార్యక్రమం. అనంతరం అయ్యా భజన చేసేవాళ్లని పైవాళ్లు ఫోటో తీస్తుండ్లయ్యా అన్న స్వామివారి ఆజ్ఞతో మధ్యాహ్నం శ్రీహరి స్వామివారితో శ్రీ వెంకయ్య స్వామివారి సంకీర్తనా కార్యక్రమం జరుగును. ఓం నారాయణ ఆది నారాయణ. సాయంత్రం శ్రీ వెంకయ్య స్వామివారి రథోత్సవం జరుగును. తదుపరి కార్యక్రమంగా శ్రీహరి చిన్నవెంకయ్య స్వామి వారికి పాదపూజా కార్యక్రమం జరుగును. కావున యావన్మంది స్వామి భక్తులు ఈ కార్యక్రమానికి విచ్చేసి పై కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావలసినదిగా కోరుచున్నాం. ఇట్లు Bhagwan sri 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 venkayya swamy వారి పీఠం, వైకుంఠధామం, గాలిపాలెం, నెల్లూరు జిల్లా. ఓం నారాయణ ఆది నారాయణ.